So hello guys, welcome back to our channel Chitti Nikki official.
చిట్టి నా బుల్బుల్ చిట్టి, చిట్టి నా చుల్బుల్ చిట్టి.
So main matter ఏంటంటే ఇప్పుడు కొంచెం మెల్లగా మాట్లాడాలా. చిట్టి వాళ్ళ MUMMY మీద అయితే PRANK చేస్తున్నాం. అది కూడా ఏమనంటే నేను చిట్టి గొడవ పడతాం, వీళ్ళ డాడీకి కూడా తెలుసు. వీళ్ళ డాడీ నేను యాక్టింగ్ చేస్తాడు.
కానీ తెలియనట్టు యాక్టింగ్ చేస్తాడు.
వీళ్ళ డాడీ నేను చిట్టి ముగ్గురం కలిసి చిట్టి వాళ్ళ MUMMY మీద PRANK చేస్తున్నాం. నీ పోయి కూర్చుంటాం ఆడ కెమెరా పెట్టేసి. మీరు స్క్రిప్ట్ అనుకోవాలా, ప్రామిస్ ప్రామిస్ చెప్తున్నా గైస్, ప్రామిస్ అస్సలు స్క్రిప్ట్ కాదు ఇది. మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. చిట్టి వాళ్ళ డాడీ వస్తుండు, వచ్చినాక మొత్తం కంటిన్యూ చేస్తాం. ఒట్టేసి చెప్తున్నా అంటే అర్థం చేసుకోవాలి, స్క్రిప్ట్ అస్సలే కాదు. కెమెరా ఆడ పెట్టి మొత్తం సెట్ చేసినాక మీకే అర్థమైపోతుంది. అయితే మామూలుగా గొడవ పడతాం మేమిద్దరం, ఒక టాపిక్ ఆలోచిస్తున్నాం. చిట్టి వాళ్ళ డాడీ రాగానే చిట్టి వాళ్ళ డాడీ రాగానే ఒక కాన్ స్క్రిప్ట్ ఆలోచించి దాని మీద ఇక మూవ్ ఆన్ అయిపోతాం. వాళ్ళ MUMMY ముంగట నేను చిట్టి గొడవ పడతాం. అయితే MUMMY రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. సో లే
పాపం భయపడుతుంది.
సో ఫుల్ ఎండ్ వరకు వీడియో చూడండి, నెక్స్ట్ లెవెల్ మజా వస్తుంది గైస్ అని అనుకుంటున్నా. సో మజా వస్తుంది అనిపిస్తుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే జల్దీ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి మీ కాడికి. ట్వంటీ కే కొట్టబోతున్నాం మనం, ట్వంటీ కే చాలా దగ్గరలోనూ.
ఇంకా మా next video twenty first days కూడా బ్లాగ్ వస్తుంది.
యా సో గైస్ చెప్పినాం కదా PRANK చేయబోతున్నామని. సో నేను చిట్టి అంకుల్ అయితే చేయబోతున్నాం. అంకుల్కి కూడా తెలుసు, కానీ ఏంటంటే అంకుల్ అటు సైడే సపోర్ట్ చేస్తాడు, నేను ఒకనే ఒక సైడ్ మాట్లాడతా. సో లాస్ట్కి ఆంటీ రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. ఏమంటారు అంకుల్?
అంతే
చెప్పురు మీరే, ఎట్లా చేద్దాం ఏం చేద్దాం?
అంతే, అదే చేద్దాం. తీసుకు తీసుకెళ్దామని చెప్పుదాం, తీసుకెళ్దామని చెప్పుదాం.
అయితే ఒక మంచి స్క్రిప్ట్ ఆలోచించినాం. అయితే ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ డేస్ తర్వాత అంకుల్ వాళ్ళు పోతారు. సో అంకుల్ వాళ్ళతోని చిట్టిని తీసుకుపోతామని వీళ్ళు చెప్తారంట, నేను వద్దు అని చెప్తా. సో దాన్ని బట్టి రియాక్షన్ ఎట్లుంటుంది, ఇదే పెద్ద పెద్ద పెద్దగా చేసుకుంటా పోయి కొంచెం పెద్ద గొడవ చేసినట్టు చేస్తాం. నేను చిట్టి గొడవ పడుకుంటాం. సో ఆంటీ రియాక్షన్ ఎట్లుంటుందో లాస్ట్కి చూద్దాం.
వాళ్ళిద్దరి మధ్యలో మేము ఇద్దరం డిస్కషన్ చేసి లాస్ట్కి సాల్వ్ చేస్తాం
సాల్వ్ చేసుకో సాల్వ్ చేస్తామో లేదో అదైతే చూద్దాం. కానీ సిచ్యువేషన్ని బట్టి గొడవ అయితే మాత్రం డేంజర్ చేస్తాం.
సిచ్యువేషన్ బట్టి.
ఆంటీ రియాక్షన్ ఎట్లుంటుందో మొత్తం క్యాప్చర్ అవుతుంది. ఆంటీకి తెలియకుండా ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కెమెరా పెట్టాలా, లోపల అన్నం తినడానికి పంపించిండు అంకులు.
ఒకటి అన్నం తింటుంది,
సో అన్నం డోర్ వేసేసిండు.
డోర్ వేసేసి
సో తింటుంది, కెమెరా సెట్ చేద్దాం ఫస్ట్ అంత లోపల పోయి. ఏమంటారు అంకుల్, రెడీయా?
అంతే.
నెక్స్ట్ లెవెలా?
Ready done ready.
Right, చలో పోదాం. ఇప్పుడు ఫస్ట్ అయితే కెమెరా సెట్ చేసేయాలి, ఇది ఒక మెయిన్ పని ఉంది. సో ఎలా సెట్ చేద్దాం అనేసి చూద్దాం. లాక్ లాక్ వేసి మరి వీడియో కొడుతున్నాం.
ఈడ సెట్ చేద్దాం. సో ఈడ సెట్ చేద్దామని చూస్తున్నాం. రింగ్ లైట్ వద్దు, రింగ్ లైట్ ఉంటే డౌట్ వస్తుంది అనుకోరు. సో రింగ్ లైట్ వద్దు, రింగ్ లైట్ పెట్టేస్తే డౌట్ వస్తుంది. ఈడ పెట్టేస్తాం ఇట్లా కటన్ వేసేసి. సో చూద్దాం, వెయిట్ చేయండి.
మరి అనుకుంటున్నావు?
కార్లో పోయేటప్పుడు ఏమంటుండు చిట్టి,
అమ్మ తల్లి,
అయితే నేను తీసుకుపోతా అని చెప్పిన.
నువ్వేమంటున్నావు మరి?
నేను కూడా వస్తానే అంటున్నా.
డెలివరీకి ఎట్లాగో ఇక్కడనే ఉన్నది కదా, తీసుకుపోతా.
ఇబ్బంది కదా మరి, కూర్చోలేను, లేవలేను.
రాత్రిపూట పిల్లగాడు ఏడుస్తాడు, ఏ టైంకి ఏడుస్తాడు, ఏ టైంకి ఎట్లుంటుంది ఏం సంగతి తెలియదు, పక్కన మనిషి ఉండాలి.
నాకు డోర్ వస్తుంది.
చూడనికి ఇలా ఏడవట్లేదు కానీ కొంచెం ఇంకా కొంచెం కొంచెం రోజుల మీద పడతా అంటే కొంచెం కొంచెం ఇంకా ఏడుపు పెద్దగా అవుతా అంటే ఏడుపు ఎక్కువైంది అనుకో.
పెద్దగా అవుతుంది మళ్ళీ, ఇంకా ఇబ్బంది.
వస్తావా చిట్టి మరి? రా మరి.
ఫస్ట్ పంపించడానికి తీసుకపో, ఫస్ట్
నువ్వేమంటున్నావు చిన్న?
ఏ ఎందుకంటే ఆడ మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా.
తీసుకపో,
అయ్యో, ఇంకో రూమ్ తీసుకో.
ఫస్ట్ తీసుకపోనాడు మొన్న మూడు రోజుల కిందట.
ఏ మళ్ళీ ఏసీ లేదు ఏం లేదు, ఆడ ప్రాబ్లం అవుతుంది కానీ బాబు ఉన్నాడు.
ఉడకపోస్తుంది, సింగిల్ రూమ్ ఒక్కటి.
చిట్టి
ఏం కాదు పోతా,
ఆ,
ఏమవుతుంది?
ఇప్పుడు పంపి అంటుండు. అది సృష్టిలోకి ఎట్లుండు?
బాబు ఉంటాడు కదా.
నేను చూసుకుంటా కదా,
ఏం చేసుకుంటావు?
నేను ఊపుతలే గాలి.
ఏహే నాడు మళ్ళా గాలి కూలర్ పైన పెట్టారు కదా.
కూలర్ కూలర్ ఉంది కదా నీకు, ఎంతసేపు వన్ అవర్లో మొత్తం సెట్ చేసి తీసేసి పెడతా. కూలర్ ఉంది, ఫ్రిడ్జ్ ఉన్నది, అవైలబుల్ ఉంటుంది.
ఏహే
ఆంటీ చేసేటామా ఆమె నీ దగ్గరనే.
ఇప్పుడు ఎంత ఇబ్బ పని ఆమె రాకపోతేనే మొత్తం పని అంతా నాకు, నేనేం చేయలేను కూడా.
ఇవాళ ఇవాళ ఒక్కరోజు రాకపోతే పని ఆమె ఎంత ఇబ్బంది అయిపోయింది. ఆంటీ ఇంత పని చేస్తేనే అంత ఇంట్లో పని, ఆ పని, చిట్టి పని, చిట్టి
ఎట్లా ఉంటుంది తెలుసు.
కరెక్ట్గానే ఉంటావు మరి.
పిల్లగాని పని.
ఉంటా,
ఏ బాబు ఉండలేడు ఆడ, గాలి రాదు పిచ్చి అమ్మటు.
అయ్యి ఏం కాదు పోతా, ఏం కాదు పోతా,
ఏ వద్దంటే మళ్ళా
పోతా అంటే
చెప్పరా అంటే మీరన్నా.
నేను చెప్పని ఆమె ఆమె ఇష్టం మరి, నేనేమనను.
ఆమె ఇష్టం అంటూ నువ్వు చెప్పవా, చూసేటావు నువ్వు.
వస్తా.
ఇప్పుడు
ఆ,
ఏ
ఇక్కడ
లేకపోతే మీరు ఏడు ఉంటారా మూడు నెలలు?
నెల ఏ
ఆడుండేదేదో ఈడ ఉండండి.
మూడు నెలలు ఈడ ఉండాలంటే పక్కన ఏరియా రూమ్ తీసుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ పోయేటప్పుడు రూమ్ ఖాళీ చేసి పోవాలి.
ఏ అట్లా ఎందుకు
ఎందుకు ఇన్ని రూమ్లు?
త్రీ మంత్ అంటే ఏ అట్లా నవ్వుకుంటున్నాను కానీ ఉన్నాయి కదా రూమ్స్, కిచెన్ ఉన్నది, హాల్ ఉన్నది,
అంకుల్? ఏ డబుల్ బెడ్రూమే ఇది.
మూడు నెలలు
డబల్ రూమ్ అంటే
ఏమవుతుంది?
మూడు నెలలు అంటే లాంగ్ అవుతుంది. అంటే వాళ్ళ గిరాకులు వాళ్ళు వీళ్ళు మొత్తం.
మీరన్నా ఉండరు, నన్నన్నా తీసుకోరు.
రా మరి నువ్వే.
కానీ పిల్లగాని దగ్గర మాత్రం కంపల్సరీ ఉండాలి, ఎవరన్నా ఒకళ్ళు ఉండాలి.
ఒకళ్ళు ఉండాల.
వేరేటోళ్ళ మీద
రాత్రి కూడా రెండు అయిపోయింది మనం పండుకునేసరికి.
అవు నీకు ఉంటాడు, అదేంది మెలుకుతారు ఉండడా?
ఎవరన్నా ఒకళ్ళు పక్కన లేకపోతే
ఏ నేను ఉంటా అంటే
నీ
మరి ఎట్లా?
ఉండవా? ఉండా అంటున్నావు మళ్ళా.
అంత డిసిజన్ నీకే వదిలేసినాం. ఇప్పుడు నీకేమంటుండంటే ఉంచురి అట్లా కాదు ఉంచురి అంటుండు.
ఎవరి మీద ఎవరి మీద వదిలేసిర్రు?
ఉంచడం మనకి అంత సమంజసం కాదు. డెలివరీకే ఇక్కడ ఉంచినాం మనం. అయితే నిద్రకు వచ్చేసి అక్కడనే ఉంటా, ఉండి అక్కడ సిచ్యువేషన్ బట్టి చూసి తీసుకుపోతా అంటే ఎండలు బయట ఎండలు ఇట్లా
ఏమంటావు చెప్పు.
పోతా.
ఏం పోతావు ఉండు నువ్వు.
ఆ, పోతా అంటే ఏం పోతా ఉండు అంటావు.
ఈ ఎండలు ఇట్లా కొడుతున్నాయి.
మరి చూ లేస్తావు రాత్రి? లేస్తావు రాత్రి?
ఏ రెండు రోజులు చూసుకుంటే అలవాటు అవుతుంది.
Are you ready? దేనికి రెడీ చెప్పు.
లేకపోతే రా.
ఆప్షన్ వన్ నైట్ అంతా లేచి కూర్చుంటావా, లేకపోతే ఆప్షన్ టూ పంపిస్తావా?
ఆ రోజు డెలివరీకి టైం అప్పుడే అక ఏక ఉకిన ఏక ఉకిన అంటే దొన దొన ఉరికేసి వచ్చేసినాం.
ఇప్పుడు దూరం
ఒక రెండు రోజులు కాగానే మళ్ళీ టికెట్ బుక్ చేస్తా అంటే మళ్ళీ ఏక ఏకనే ఉరికి రావాలి అక్కడి నుంచి ఆగమాగంగా.
మనం బుక్ చేస్తే మళ్ళీ వస్తారు కరెక్ట్గా, కానీ ఇబ్బంది లాంగ్ కాబట్టి.
Long journey eight hours nine hours, మళ్ళీ ఆ నుంచి స్లీపరు, మళ్ళీ ఏదైనా కారు.
మరి ఏమంటావు చెప్పురా, అది ఏదో ఒకటి.
చెప్పినా కదా.
ఇప్పుడు మీ ఇద్దరి దగ్గరనే ఉన్నది, మమ్మీ దగ్గర నీ దగ్గరనే ఉండేటిది. దాన్ని నువ్వు చూసుకునేటామా మమ్మీ.
ఓయమ్మో, ఇదేంది?
మరి అంతేగా ఆంటీ, మరి మీరే చెప్పాలి ఏదో ఒకటి.
ఇప్పుడు పైన మీ ఉన్నా అంతే. ఇప్పుడు కాదు నామకే వస్తు నువ్వు చూ
ఆ.
నేనేమంటున్నా, రమ్మంటున్నాగా మరి.
నువ్వు పంప అంటున్నావు, నువ్వు చెప్పాలా?
నామకే వాస్తు
ఏ ఉండే ఏం పోతావు ఊకే మళ్ళా అంటే
ఉంటే చూసుకుంటే వాళ్ళు ఎవరు ఉంటారు నీకు? చూసుకుంటే వాళ్ళు ఉండాలి
మీరే ఉండురు
ఆ, చెప్పు.
కదా.
అంకుల్ ఒక వన్ మంత్ వరకు.
మేము ఆంటీ కాడ అంత ఇప్పుడు అక్కడ
పా ఎట్లా వీలవుతుందా ఉండడానికి అన్ని రోజుల్లో? అర్థం చేసుకోవాలి.
ఊర్లో అమ్మ సిచ్యువేషన్ అట్లున్నది. మళ్ళీ ఇక్కడ పోతే మళ్ళీ మేము అక్కడ పోయినా కూడా మా పానం అంతా ఇక్కడనే డుగుడుకుంటుంది, ఈమె మీదనే ఉంటుంది. మేము అక్కడ పోయిన తర్వాత కూడా
చెప్పే.
ఏం చెప్పాను, రా తీసుకో.
అందుకే తీసుకెళ్తాం ట్వంటీ ఫస్ట్ కాగానే.
ఉమ్.
ఏమైంది?
తీసుకోవద్దంట.
తీసుకుపోదామంటున్నా.
అదే తీసుకుపోదామని అంటున్నావు నువ్వు.
ఆ.
మొన్న three four three four days before కార్లో పోయేటప్పుడు ఏమన్నాడంటే
కానీ గాలి రాదుగా ఆంటీ ఆడ.
గాలి ఎందుకు రాదు?
తీసి
కూలర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఏ ఇప్పుడే అన్ని కురుపులు అవుతున్నాయి వామ్మో.
పంపి అని అంటుండు.
ఏం లేదు.
అయితే చిట్టి నాకేం చెప్తుందని అంటే, లేదు డాడీ వస్తా నేను కంపల్సరీ, అంత మళ్ళీ నాకు భయం అవుతుంది ఇప్పుడు సిచ్యువేషన్ చూస్తేనే, ఈయనకి ఈయనకి రోజులు ముందర పడతా అంటే నేను చేయట్లేదు కాబట్టి నాకు అర్థం కావట్లేదు, మమ్మీ చేస్తుంది కాబట్టి నాకు అర్థం కావట్లే, నేను చేస్తే నాకు అర్థమవుతుంది అని అంటుంది చిట్టి.
మరి నేను లేవలే స్నానమే నువ్వు చేపిస్తున్నావు నాకు. ఆ, వంట వండాలా?
ఇందాక అక్కడ మాట్లాడేది అదే చెప్తుంది నాకు చిట్టి.
ఉహుం.
రూములో పోయి ముగ్గురు ప్యాకప్ అయ్యారు.
అది కాదు నీకు లేనప్పుడు బయట పోయినప్పుడు చెప్తుంది నాకు చిట్టి ఇట్టడి సంగతి అని. నేను ఇందాక నువ్వు అడిగినావు కదా, ఏమైంది పోదాం మరి ఇట్లా ట్వంటీ వన్ డేస్ తర్వాత మనం పోదాం ఇట్లా అంటే నువ్వేమన్నావు, చిట్టి ఇట్లా సంగతి అంటే నేనేమంటున్నా చిట్టి అంటుంది కదా ఇక్కడ వదిలేడాడు మనం పోదాము,
ఆ.
చెప్పు.
నిక్కిని అడుగు, నిక్కిని నిక్కిని పంపేయమని అడుగు అని చెప్తుంది.
చెప్పు.
అడగాలి కదా మనం బాధ్యతగా, వస్తానని అంటుంది.
హ్మ్. చెప్. ఇంకా టూ డేసే ఉంది ట్వంటీ ఫస్ట్కి.
అరే, ఎందుకు నవ్వుతున్నావు ఊకే?
చెప్పు మరి.
ఏంది ఎప్పుడు?
ఇప్పుడు ఇంకా కొత్త వస్తానంటుకుంటున్నావు, రాననుకుంటున్నారు ఇద్దరు.
నేను వస్తా అని, ఆయనేమో పంపా అని.
ఆమె వస్తా అంటుంది, నిక్కి పంపించను, అక్కడ సిచ్యువేషన్ ఎట్లుంటుంది, ఆడ వాతావరణం ఇంకా ఎండలు ఎక్కువ ఉంటాయి, బాబుకి ఇక్కడైతే ఏసీ గీసీ అవైలబుల్ ఉంటుంది, ఏ హాలు ఉన్నది, రూమ్లు ఉన్నాయి, ఇక్కడ పంపించండి అంకులు, అవసరమైతే మీరన్నా ఉండండి, లేకపోతే ఒకవేళ చిట్టిని ఇక్కడనే ఉంచేసి ఒకవేళ మీకు అంత ఎమర్జెన్సీ ఉంటే వెళ్ళిపోరు, కానీ చిట్టిని అయితే పంపించను అని అంటుండు. అంటే చిట్టి ఏమంటుంది, నేను పోతా ఉండండి డాడీ, నేను వస్తా, నిద్ర చేయాలని నిద్ర చేసి ఆడనే ఉంటుంది, నేను ఇక్కడ ఉండాలంటే చిన్నది ప్రాబ్లం అవుతుంది నాకు రేత్రిపూట లేచి.
నేను ఒక్కడిని ఉండాలి కదా ఆంటీ, మళ్ళా నాకు ప్రాబ్లం అవుతుంది.
మరి అది కరెక్టే, ఇది కరెక్టే. మరి ఎట్లా చేద్దాం మరి చెప్పు ఇక నువ్వే చిన్నక్క.
నాదేం లేదు మమ్మీ.
నీదేం లేదు, ఆయనదే ఉంటుంది, ఆయన పంపించను అని అంటుండు.
ఆ చిన్న ఉంది, నీదే ఉంటుంది. అదే నిన్ను తీసుకోవద్దా అంటే తీసుకోవద్దు.
ఆయన పంపాను అంటుండు, నువ్వు అడగాల, చెప్పాలా, పంపి చిన్న తీసుకపోతాం ఇటు సంగతి అని అడగాల మనం. ఆమె వస్తా అంటుంది, అడుగుతున్నా కదా, యువతలు మాట్లాడుతున్నా, ఆయనకు అర్థమవుతుంది, ఆయన పంపాను అని అంటుండు.
అడుగు మరి, తర్వాత ఆలోచించి చెప్తాను.
దీని తర్వాత ఆలోచించి చెప్తే ఇంకే దానికి ఒక టైం ఉంటుందా, ముహూర్తం ఉంటుందా?
ఏం ముహూర్తమా?
మరి అదే చెప్పు చిన్న నువ్వు.
ఆయన పొద్దుగాల నుంచి ఆ విషయం డిస్కషన్ అవుతుంది.
ఏమో.
ఇటు చూడు, మూడు రోజులు రెండు రోజుల ముందటి నుంచే నేను తేప మేము కార్లో బయట పోయి అటు ఇటు రౌండింగ్ తీసుకొని పోయేటప్పుడు ఇట్లా అని చెప్తాడు, ఫస్ట్ టైం పంపిస్తాను, తర్వాత పంపాను అన్నాడు.
ఆ.
పంపాను కాడి నుంచి నాకు డౌట్ వస్తుంది, మంచిగా పంపిస్తాను నేను, నాకేందంటే బాధ, డెలివరీకి ఇక్కడ ఉంచేసినావు
పొమ్మన్నావు కదా పొద్దున కూడా, ఇప్పుడు ఎందుకు వస్తావు?
అన్నీ మీకు పిల్లగండ్ల నవ్వుబార్ల పరేస్కాలు అయితేనే మీకు మీకు ఇక్కడ
ఏమైందిరా,
ఆ,
నవ్వుబార్ల పరేస్కాలు అయితేనే మీకు ఇక్కడ ఉంటే ఒకరోజు రేత్రి
ఏంది చిన్న అవతారం?
అవు.
ఒక టూ
అదే అదే పులుసు కారింది.
సాయంత్రం ఐదు గంటల నుంచి మళ్ళీ పొద్దుగాల ఐదు గంటల వరకు ఏడ్చుకుంటూ కూర్చుంటే బాబు అప్పుడు అర్థమవుతుంది మొత్తం.
అమ్మా, ఏడు ఇక.
కళ్ళు ఎర్రగా అయిపోయి కళ్ళు ఎర్రగా అయిపోయి ఒకరు
ఏడుచుకుంటా.
ఏదో ఒకటి చెప్పురా అది ఫైనల్, ఎందుకట్లా
పట్టు పడుకుంటా ఇట్లా ఇట్లా ఇట్లా
నా చెప్పేది నువ్వు చెప్పు.
చెప్తున్నా కదా మరి. బాబు కానీ కురుపులు అవుతున్నాయి అంటే అయినా కానీ మరి
కూరలైతే
అది ఏముంది, సబ్బు
వేడి వేడి చెమటలు ఇంకా
కాదు,
సబ్బు
రావా అంకుల్?
బాబుకు కురుపులు అయితే పేరెంట్ లవ్లీ
సబ్బు వచ్చింది కదా
జబ్బు
రాద్దాం,
ఎండాకాలం.
వచ్చిందని.
ఫేర్ అండ్ లవ్లీ కాదు,
బాబు కురుపులు అయితే పేరెంట్ లవ్లీ రాద్దాం.
అట్లా కాదు అంకుల్. ఇప్పుడు ఆడ ఇంకా ఏసీ లేకుంటే ఇంకా కావా మరి?
నేను మజాకులు అంటున్నా కానీ నేనేమంటున్నా, ఏసీ లేకపోతే కూలరు సెట్ చేద్దాం.
మరి ఇంట్లో ఉండరు ఇక.
ఏ
మీరు కూడా ఉండరు, నాకు తెలియదు,
కూలర్ ఉంది కదా ఆల్రెడీ, కూలర్ ఉంది, ఫ్రిడ్జ్
నేను కూడా
పంపం.
ఉంది, అవైలబుల్ ఉంది.
ఉన్నావా ఇన్ని రోజులు?
అయితే ఎట్టి పరిస్థితుల్లో తీసుకొని పోతాము.
ఏ ఇప్పటికే బోరు కొడుతున్నది దాన్ని. దే.
ఏ బోరే ఉందా ఆంటీ?
ఏసీ లేని వాళ్ళు లేరా, ఉండట్లేదా పిల్లగాళ్ళు? ఇంకా అట్లే ఉంది అడ్జస్ట్మెంట్, రెండు మూడు రోజులు అడ్జస్ట్మెంట్ అయితే
ఉంటారు అందరికి గాలి ఉందా ఆడ అయినా.
పర్లేదు కానీ
అట్లా చేయకు నీకు, నువ్వు కంపల్సరీ పంపించాలి.
ఏ నేనేం చేస్తలే అంకుల్, చిట్టిదే అడుగురి. ఆమె
నువ్వు
ఆమె ఆలోచించుడు కాదు, వస్తా అంటుంది.
ఆలోచించాలి, ఆమెని ఆమెనే అట్లా చెప్తుంది.
ఏమో నీళ్ళు.
ఆమె టూ టైప్స్ ఆలోచిస్తుంది. ఏంటంటే ఒకటేమో మళ్ళీ నేను పోయిన తర్వాత నీకు ఎట్లుంటాడు, మళ్ళీ నీకు ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ చిన్నోని తీసుకొని పోకపోతే మళ్ళీ మాకు ప్రాబ్లం అవుతుంది, ఆడికి రాకపోతే
ఉమ్.
మరి ఇంకొక ఆమెకు స్నానాన్ని పెట్టుకో మరి, పంపించను అన్నప్పుడు ఇంకొక వంటకు మనిషిని పని ఆమెను అంతా ఒక్కళ్ళనే చూసుకోరు.
మళ్ళీ ఏమన్నా అనుకుంటారు.
అట్లా ఏడ దొరుకుతారు? ఈడ ఒక ఆమెనే చక్కగా చేస్తలేదు.
వంట అంటే నువ్వు వండుకున్నావు కానీ
మీరే ఉండరండి మరి ఒక వన్ మంత్.
ఏమో ఇంక ఇప్పటికే ఎన్ని రోజులు అయింది ఇక ఇరవై రోజులు.
ఉండదు ఇక మీరే.
నీ ఊకి ఎందుకు నవ్వుతున్నావు సీరియస్ టాపిక్ మాట్లాడేటప్పుడు?
తెలివి లేదు ఇంత కూడా.
ఆ,
ఆ,
చాక్లెట్లు తిన్నట్టు అనుకుంటున్నావు, క్యాడ్బరీ చాక్లెట్లు తిన్నట్టు.
అదే
కాదు మరి ఆయననేమో పా
మరి అన్ని మజాక్లా సీరియస్ మాట్లాడాలి ఒక టాపిక్ అన్నా.
మాట్లాడాలనుకుంటే మాట్లాడాలి. నేను మంచిగా పడుకుందాం అనుకున్నా, మంచిగా సోఫాలో పోయి పడుకుందాం అనేసరికి లేపిరు వచ్చేసి.
ఆ,
నేను వేరే వెళ్ళి గుర్తుకొచ్చారు.
నేను రాత్రి కూడా చెప్ప రాత్రి ఆల్రెడీ మాట్లాడిన పోతా అని.
ఇప్పుడు
ఏ
నువ్వేమో ఇప్పుడు పొద్దునేమో పొమ్మన్నాడు, ఇప్పుడేమో వద్దంటుండు.
మరి బాబుదే కదా టెన్షన్, ఇంకేముంది మరి ఇంకా.
మళ్ళీ ఇప్పుడు వద్దని మళ్ళీ ఇవాళ పంతొమ్మిదో తారీఖు, ఇప్పుడు వద్దని మళ్ళీ ఇరవై ఒకటో తారీఖు పోమంటావా మళ్ళీ?
ఏ అట్లా కాదండి, ఏ ఫైనల్ అది అంటున్నా చిట్టిని, ఆ మీరే ఉండరు ఒక వన్ మంత్ అంటున్నా.
అట్లా కాదు, ఏదన్నా ఒకటి డిసిజన్ తీసుకుంటే ఫైనల్ ఉండాలి, కరెక్ట్ ఉండాలి డిసిజన్.
వన్ మంత్ ఉండలేము కానీ ఇంకొక పది రోజులు ఉంటాం
వన్ మంత్ దాకా అయ్యో నీకు ఈ వన్ మంత్ దాకా ఉండలేము, పది రోజులు కాదు, పది
ఏ
అంతే.
రోజులు అవసరం లేదు. ట్వంటీ ఫస్ట్ వెళ్ళిన తర్వాత పోయి నిద్ర చేసుకొని తీసుకొని వచ్చేస్తే
ఆ?
ఏ ట్వంటీ ఫస్ట్ అని కాదులే కానీ ఇంకొక పది రోజులు అయితే జర ఎక్కువ రోజులు అవుతుంది.
అయిపోతుంది.
అప్పుడైతే ఆమె కూర్చొని రావాలన్నా కూడా మంచిగా ఉంటుంది.
అది నాకు ఎ- ప- పాలే ఇవ్వడానికి ఒక మనిషి కావాలి నాకు ట్వంటీ ఫోర్ అవర్స్.
అరే మనిషి వంగి బేబీని ఎత్తుకోలేకపోతుంది. నార్మల్ డెలివరీ అయితే వేరే ఉంటుంది.
స్నానం నువ్వు చేపి స్నానం
మరి ఉండమా ఇంకొక నెల?
నా నువ్వు అన్నట్టు నార్మల్ డెలివరీ అయితే ఏం కాదు, కూర్చొని మీద పెట్టుకొని పాలు నీకు వస్తుంది.
చేపిస్తున్నావు. నేను యాక్టివ్ ఉంటుండే.
ఆమె సి సెక్షన్ అయింది, ఇట్లా వంగి తీసుకొని ఎట్లా ఉంటుంది? పోయిన తర్వాత మనకి ఇదే టెన్షన్ ఉంటుంది. ఆమె ఫోన్ చేస్తే కూడా మాట్లాడడానికి టైం ఉండదు. ఈయన నువ్వు కొంచెం ఉండాలా. ఫోన్ చేయకపోతే ఫోన్ చేయకపోతే మళ్ళీ అర్థమైందా నీకు?
నాకు అర్థం కాదు ఆయన ఏడ్చేది. నిన్న మొన్న అంటే ఏడిస్తే నువ్వు ఆ రోజు మొత్తం సిరప్ పోసినావు.
ఫోన్ చేయకపోతే కలుపు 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 అంటావు ఫోను.
నేను చెప్పలేను.
మరి నువ్వు చెప్పలే, ఆమె చెప్పలేదు, ఇతను చిన్నోడు ఏడుస్తూ ఉంటాడు. ఈమెకు ఫోన్ మాట్లాడాలని ఉంటుంది, అక్కడ నుంచి చిన్నోడు కూడు ఇటు మళ్ళీ మనకి టెన్షన్ ఉంటుంది, ఇక్కడ ఈమెకు టెన్షన్ ఉంటుంది.
పట్టుకుంటే ఎట్లా మాట్లాడాలి?
అట్లా మ్యాటర్ ఏంది, ఏదైనా కరెక్ట్గా డిసిజన్ తీసుకొని తీసుకపోవడం
మరి ఉండుడా తీసుకోపోవుడా?
ఏదో ఒకటి చెప్పు చెప్పు జల్దీ ఏదో ఒకటి.
ఉండుడా.
చెప్పినా కదా పోతా అని.
బాబుది ఆలోచించరాదు ఒకటి.
మరి బాబుని పట్టుకోవాలి కదా.
అవును ఆడ సెట్ కాదు అదే చెప్తున్నా నీకు.
చెట్టు అంటే మరి ఏం చేయను నేను.
సెట్ కాకపోతే ఏంది నీకు, ఏం కాదు అయితే సెట్టింగ్ ఎందుకు సెట్ చేస్తాం మేము, కూలర్ ఉంటుంది, ఫ్రిడ్జ్ ఉన్నది, నీకు అవైలబుల్ ఉంటుంది, మంచిగా అట్లా గాలి చెట్లు ఇట్లా అన్నీ ఉన్నాయి.
ఏ అది ఏం సెట్ చేస్తాను నాకు ఈడ ఒక్కనికి ప్రాబ్లం అవుతుంది అంకుల్.
అది కూడా ఆలోచిస్తున్నాం మేము కానీ ఇప్పుడు తప్పని పరిస్థితి ఒక్కొని ఉన్న విషయం అది సరే, అది కూడా కరెక్టేలే కానీ ఆలోచించుడు దానికంటే ముందు బేబీ గురించి ఆలోచిస్తే మ్యాటర్ ఏంటంటే బేబీ ఫే కేర్ ఫస్ట్ మనకు ముఖ్యం.
మేము కూడా ఆలోచిస్తున్నాం అది. ఆ.
పెద్దోళ్ళు అంటే ఎట్లయినా అడ్జస్ట్మెంట్ అయిపోవచ్చు.
కరెక్టే కానీ
ఇప్పుడు అటు ఇటు పోయినా కూడా అన్న ఒక్కడ నువ్వు ఫుడ్ తిన్నా లేకపోతే
మీరు చెప్పురా అంటే ఏదో ఒకటి అంకులే చెప్తున్నావు.
అంకుల్ చెప్తాడుగా మొత్తం మ్యాటర్ ఇక.
అట్లా నేను చెప్తే మళ్ళీ తర్వాత నువ్వు చెప్పినావు కదా, నువ్వు తీసుకొచ్చినావు కదా, నువ్వు రమ్మన్నావు కదా, మళ్ళీ మొత్తం
నేను ఎప్పుడు ఏమన్నా తీసుకుపోదామంటున్నావు అట్లా అనిపిస్తుంది, మరి వద్దనుకుంటున్నావు ఇట్లా అనిపిస్తుంది. రెండు ఉన్నాయి, ఏది ఆలోచిస్తావు మరి కదా.
ఇప్పుడు అంతా ఇప్పుడు బరువు అంతా మోసేదాన్ని నువ్వు, మేమెంత నామకే వస్తా అవతల ఆయన ఉంటాడు, ఇవతల నేను ఉంటా. ఆడపోతే బాధపడ
మరి ఉందామంటే ఇంకొక ఇరవై రోజులు ఎగస్ట్రా.
ఇరవై రోజులు ఉంటావా? ఇరవై రోజులు ఉంటే
ఒక వన్ అండ్ ఒక నెలన్నర ఉండండి అంటే
నెలన్నర చూద్దాంలే, ఇప్పుడు ఇరవై ఒకటి అయిపోయిన నెల వరకు చూద్దాం టైము.
ఏ నెల వరకు
చూసినాక అప్పటి వరకు ఆమె ఎట్లా ఉండి బా బాబుని అలవాటు అది ఇది ఎత్తుకుంటుందో దాన్ని బట్టి పోదాం.
మళ్ళా నెక్స్ట్ మంత్ నెలన్నర అంటే next month six next month మళ్ళీ వైష్ణవ్ ఫంక్షన్ ఉంది నెక్స్ట్ మంత్.
మళ్ళీ వైష్ణవ ఫంక్షన్ ఉంది.
మంచి ఏప్రిల్ సిక్స్త్కు, ఏప్రిల్ ఆరుకు ఫంక్షన్ ఉంది. దానికి బిఫోరే సిక్స్ ఫోర్ డేస్ బిఫోరే పోయి అక్కడ ఉండాలి.
ఏమో నాకేం అర్థమైంది.
అక్కడ ఉండకపోతే ఆమె ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ చూసుకోవాలి, అక్కడ అక్కడ చూసుకోవాలి. అందు గురించి నేను ఏమంటున్నా అంటే తీసుకెళ్ళి
ఊకే ఎన్నిసార్లు చెప్పాలా?
ఓయమ్మ,
అన్నిటికీ నవ్వుతూనే
ఏమైంది,
నేనెందుకు
ఉంటావు.
పోయింది అది డబ్బా.
పిచ్చ
అది డబ్బా పగిలిపోయింది.
దిమాగ్ ఏమైనా ఖరాబ్ అయిపోయిందా? మీకేమైనా పిచ్చి లేచిందా?
ఏం చిట్టి గట్లా?
గట్ల ఎందుకు ఎత్తేస్తున్నావు?
పిచ్చా నీకు?
ఓ అమ్మా,
మంచిగానే ఉన్నావుగా ఇంతసేపు, నార్మల్గా మాట్లాడొచ్చుగా.
అట్లా
ఏమైంది నీకు? నేను ఒకసారి దన్మని భయపడ్డా, దడుచుకున్నా. మా బాటిల్ ఎత్తేగానే నేను జంక్ అయిపోయాను అసలు.
నేను ఆలోచిస్తూ కళ్ళు
ఎవరు ఆమె చూస్తే రాకుండా వస్తుంది అంకుల్. సీరియస్ టాపిక్ మాట్లాడేటప్పుడు కూడా అట్లనే అవుతుంది.
నేను ఆలోచిస్తున్నా ఇట్లా పెట్టుకు.
ఆ డబ్బా క్యాప్ మూత పెట్టుకుంటే ఎందుకు?
కాదు మీకు కామెడీ, నేను చే సోఫాల నుంచి ధన్మని ఇట్లా చూసినావు కదా,
అయ్యో రామా, అది ఆంటీ పంపించింది మనకు ప్రేమతో.
ఏదో
ఫ్రెష్ అది ఉందా? దాని మీద లిక్విడ్ ఉందా? కొత్తదా? సీల్ ఓపెన్ చేయలే.
నిండుంది.
అయితే అబ్బా ఊరి ఫస్ట్ ఇది మాట్లాడరాదు.
అయ్యో రామా,
ఆ డబ్బా కూడా కామెడీ ఉంది, పలగలే, అది మీట్ అయిపోయింది అది కూడా
అది ఒరిజినల్.
చెప్పు ఏదో ఒకటి ఫైనల్ చేయి.
ఒరిజినల్.
ఊరికే నవ్వుడా ఏం చేస్తే
ఏం లేదు చెప్పే,
అబ్బా.
ఇప్పుడు
నేను పోతా అంటున్నా అంతే.
అడిగి పోతావు. అరే ఏదన్నా ఇప్పుడు మాకు కస్టమర్ల నుంచి ఫోన్లు వస్తున్నాయి, చూపించమంటే చూపిస్తా.
ఏడు పోతావు?
పొద్దుగాల నుంచి ఎన్ని ఫోన్లు వచ్చినాయి కార్లు. మనం బయట అప్పి అక్కడ పోతా అంటే బయట పోతే బళ్ళారి వేసాను
పోతా నేను.
ఏ మజాకులాడుతావు మళ్ళీ నవ్వుతావు.
ఏ పోతా,
ఓ
ఇట్లనే చేస్తా అంటే సీరియస్ డిస్కషన్ అయ్యేటప్పుడల్లా నవ్వుతుంది ఊకే.
అయ్యో
ఏ ఏదన్నా ఒకటి చెప్పరా, అది వస్తావా ఉంటావా?
పోతా అంటున్నా. నేనేమంటున్నా మరి? పట్టుకున్నదంటే ఇద్దరం పట్టుకోవాలి రాత్రంతా కూర్చొని.
గదొకటి ఆలోచించుకోరు ఊరికే. మరి వస్తే రారు, నీకు రా తీ- తీసుకుపోతాం.
ఏ అన్ని మజాకులు
ఉత్తరారంలో తీసుకుపోతా ఉంటావు. నువ్వు నీకు దిమాకు ఉందా నీకు?
ఒరే
ఉత్తరారు అనద్దు, నువ్వు తల్లి వాటిని బాధ్యతను తీసుకొని వెళ్తాం కంపల్సరీ చిన్న అని చెప్పాలా. నీకు కూడా కింద దిమాక్ లేదేందో, నువ్వు
తీసుకుపోతామని అంటున్నా కదా.
అయినా కూడా ఒప్పుకోవాలా కదా.
తల్లి స్థానంలో ఉండి ఏం మాట్లాడుతావు నువ్వు?
ఆ, ఇది
ఆయన వద్దని చెప్తాడు, వద్దని చెప్తే నువ్వేం చెప్పాలా, నేనేం చెప్పాలా, ఆమె ఏం చెప్పాలా?
నా మరి ఏమో నాకేం తెలియదు.
ఆయన ఆయన చెప్తాడు.
ఆ.
నేనే
తీసి డబ్బు వేసి ఇప్పుడు ముఖం పైన
ఓ అమ్మ, డబ్బా ముందే పోయింది.
లేలే అది ప్లాస్టిక్ డబ్బా, ఆ ఫ్రిడ్జ్లు ఉన్నాయి గ్లాస్ బాటిల్స్, తొక్కటి తీసి కొట్టేసి సాయి కుమార్ సినిమాలో వచ్చినట్టు వస్తుంది.
అదే ఇయ్యాల.
అబ్బా నాకు కుట్ల కాడ వస్తుంది.
ఏ నీకు అన్నీ వస్తుంది నీకు నవ్వి నవ్వి. చెప్పు మజాకులాడకు.
ఏంది చెప్పేది చెప్పు. నువ్వు రెండు ఆప్షన్లు ఇచ్చినా నీకు ఏదన్నా ఆప్షన్ ఫైనల్ చేసుకో.
ఆంటీ చెప్తుంది
ఆ, నీ ఆప్షన్ ఆంటీ ఎట్లా చెప్తుంది?
కాదు నీకు మజాక్ కాదు, నేను కూడా సీరియస్గా చెప్తున్నా.
ఆ, ఆ.
మ్యాటర్ ఏంటంటే twenty one twenty first day అయిపోతుంది. అయిపోయిన తర్వాత మేము మాకు కూడా కాల్స్ వస్తున్నాయి, పోవాలి. ఆల్రెడీ మేము ఒక ఫైవ్ డేస్ ఫోర్ డేస్లో చూసేసి ఆపరేషన్ అయింది కాబట్టి చూసేసి వస్తాం అనుకున్నాం, కానీ మేము నార్మల్ డెలివరీ అవుతుంది అని అనుకున్నాం, కానీ మేము ఇట్లా సీ సెక్షన్ అవుతుంది అని అనుకోలేదు.
నా నేను కూడా అట్లా అవుతుంది అనుకున్నా.
అందు గురించి ఇన్ని రోజులు అవుతుంది కూడా ఊహించలేదు మేము. అందు గురించే మేము బట్టలు కూడా ఎవరికి వాళ్ళకి ఇచ్చి రాలేదు మేము. అందు గురించే మేము ట్వంటీ ఫస్ట్ అయిపోగానే కంపల్సరీ తీసుకెళ్ళాలా, మేము పోవాలన్నా ఏదన్నా ఒకటి కంపల్సరీ డిసైడ్ కావాలా.
నువ్వు చెప్పు.
ప్రతిసారిగా పిల్లగా
కాదు అంకుల్, ఈయనే ఉండు రాదు ఒక నెల ఏమవుతుంది?
ఈడ ఉండడం అంటే కాని పని నీకు.
ఉండు.
ఎందుకు అంకుల్
ఇక్కడున్నా అక్కడున్నా ఒకటే కదా నీకు. తీసుకొని పోతే
ఆడ గాలి రాదు బాబుకి, చెమటకాయలు అవుతాయి అని అంటున్నా.
ఏం కాదు, కూలర్ ఆన్ చేసేసి ఏం కాదు, మంచిగా బ్రహ్మాండంగా ఉంటుంది రూమ్లో.
ఏ కూలర్ ఇరవై నాలుగు గంటలు ఆన్ చేస్తారా?
ఫ్లైట్ కన్నా లేకపోతే కార్ బుక్ చేసుకున్నా, లేకపోతే నువ్వైనా కార్లో దించేసి అక్కడ కార్లో కార్లో దించేసి వచ్చేసి ఒక రోజు ఉండేసి ఇక్కడ వచ్చేసి మధ్య మధ్యలో వీక్లీ వన్ టైం వచ్చి బేబీని చూసుకొని ఇటు మళ్ళేసి ఈ లోపు చూసిపోతా అటు ఇటు ఇటు మళ్ళేసరికి కథం
ఉమ్. దించురా. పెద్ద కొంచెం ఎత్తుకోవడానికి నాకు వస్తుంది.
పిలుస్తాడు, నువ్వు అట్లా కారు దిగగానే డాడీ వచ్చేసి అంటాడు.
ఎవరు చిన్న బాబా? అసలు మా బాబు
కాదే
ఏంది అంకుల్
మంచిగా
కొంచెం కొంచెం రోజులు ఎక్కువైతున్నాయి.
ఇద్దరు అట్లే ఉంటుందండి చూడు, ఇద్దరు అన్ని మజాకులా అంకుల్, మీరు కూడా అట్లే చేస్తారు.
నేనేమంటలేదు, నేనేమంటున్నా ఈలోపు పెద్దగా అవుతాడని అంటుంది. పెద్దగా అవుతాడంటే పిలుస్తాడా?
ఏ
నేనేమనలే.
సీరియస్ మాట్లాడేటప్పుడు సీరియస్ మాట్లాడాలి అంకుల్.
సీరియస్ అదే, అందు గురించే నేను మళ్ళీ మళ్ళీ అయితే చెప్పను, డిస్కషన్ చేయ.
రెండు ఆప్షన్ ఇచ్చిన చెప్పు ఒక ఆప్షన్ కాదు మమ్మీ.
ఏంది
నువ్వు మీరు కూడా చెప్పుర్రి, ఈడు ఉంటారా తీసుకొని పోతారా చెప్పుర్రి ఇద్దరు.
నేనైతే తీసుకొని పోవాలా, డెలివరీకి ఇక్కడనే ఉన్నాను, సి సెక్షన్ చేసారు కాబట్టి కంపల్సరీ తీసుకొని పోవాలి, బాగుండదు.
ఆ, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
తీసుకొని పోయి చూస్తాం. మేము ఇంతమందికి ఐదు ఐదుగురు పిల్లలకి మేము డెలివరీ చేపించేసి కాన్పులు చేపించేసి ఫంక్షన్లు చేసి మేము చేయలేదు, హ్యాండిల్ చేయలేదా?
అదే చెప్పు మమ్మీ.
మళ్ళీ ఒక్క బేబీని చూసుకోలేమా మేము?
ఆంటీ చెప్తుంది
నీకు
చూసుకుందాంలే, మాకు మంచిగానే చూ- చూసుకుంటాం దా. కాకపోతే ఇంకో రూమ్ కూడా తీసుకున్నా చిన్న సపరేట్గా కలిసి.
డబుల్ రూమ్ తీసుకుంటాం.
ఒకటి చెప్పురా అది ఫైనల్.
నేనేం చెప్పాలి, నువ్వు చెప్పు, నేను పోయి బట్టలన్నా చదువుకుంటా.
ఏ మజాకులాడక అన్ని సీరియస్ మాట్లాడేటప్పుడు కరెక్ట్ ఒకటి
ఆ?
గొడవ గొడవ పెట్టుకోకూడదు, దాన్ని చిన్నగా మాట్లాడుకోవచ్చు, చిన్నగా మాట్లాడుకోవచ్చు, అది పెద్ద విషయం
ఫైనల్ చేయి. గొడవ కాదు అంకుల్, మరి ఏదో ఒకటి ఫైనల్ చేయనీకి చూడురి. అరే చిన్నగా అప్పటి
చెప్పు, నువ్వు
కాదు అది.
చిన్నగా మాట్లాడుతుంటే
చూసుకునేది ఉంటే చెప్పు.
చిన్నగా మాట్లాడుకోరి అని చెప్పిన.
ఏదో ఒకటి ఒకటి ఫైనల్ చెప్పు, అన్ని మజాకులు ఆడకు.
నేను పోతున్నా, పోయి బట్టలు చదువుకుంటా.
అరే ఆడిపోతావు ఆగు,
ఏ బట్టలు చదువుకుంటూ
మరి ఏం చెప్పు, చూసుకుంటావు కదా.
ఏదన్నా ఏదైనా ఒకటి డిసైడ్ కాకుండా ఎట్లా వెళ్ళిపోతావు చిట్టి? తేప మాట్లాడనీకి ఏంది ఇది అన్నారు.
మీరు చెప్పురా అంటే ఏదో ఒకటి.
చెప్పు,
చెప్పు మమ్మీ. అది చూడు కెమెరా.
అమ్మో ఇదంతా ఇట్లా రికార్డ్ చేస్తున్నారా?
అటు చూడు,
ఇంకేడు
గుర్తుపట్టలేదు కదా నువ్వు?
ఫస్ట్ గుర్తుపట్టలే,
అయ్యా
ఇప్పుడు గుర్తు వచ్చినావా?
గుర్తుపట్టినావా? నీకు తెలుసు.
కానీ ఏదో మిస్టేక్ జరుగుతుందని అనుకుంటానులే, కానీ ఇది మొత్తం ఇట్లా చెడు చేస్తారని అనుకుంటాలే.
చుట్టూ కెమెరాలు చుట్టూ కెమెరాలు సెట్ చేసేసి అంత సీన్స్
సీన్
అమ్.
సీన్ నడిపిస్తున్నావు అని అర్థం కాలే.
నడిపిస్తున్నామని తెలియదు.
అట్లా అనుకోలేదు అసలు.
నేను కూడా చెప్పిన నిక్కి, నిక్కి అంత ఏమో పాపం ఎక్కువగా ఆలోచించదు అంతలే, కానీ సెట్ చేద్దామని అని అనుకున్న తర్వాతనే డిసైడ్ చేసిన.
అంటే ముగ్గురం కలిసి చేసినాం ఆంటీ.
ఆ,
ముగ్గురం ఆ రూమ్లో కొంచెం సేపు, ఈ రూమ్లో కొంచెం సేపు మాట్లాడుకుని వచ్చి
నేను చిట్టి అంకుల్ మళ్ళా మిమ్మల్ని అటు పంపించి లోపల కెమెరా సెట్ చేసినాం.
అగో ఫోన్ వస్తా.
ఉమ్,
ఆహా, అందుకే బట్టలు తీద్దాం పా అంటుంది ఏందిరా అని అనుకుంటున్నా ఇక.
ఏంది ఏం తీద్దామని?
బట్టలు
బట్టలు ఆ, అక్కడ ఉన్నాయి కదా,
తీద్దా అంటే వద్దంటది,
కెమెరా సెట్ చేయడానికి
వద్దా వద్దని ఎందుకంటే ఏదో ప్లాన్ చేస్తారని అనుకుంటావా?
అసలే తీద్దాం పా అని అంటుంది ఇక.
నేను నేర్పిస్తాను.
ఏ ఏ
అరే ఇట్లా ఇట్లా అన్నట్టు సరే మమ్మీ నువ్వు ఇట్లా అని ఖాళీగా ఉండు.
ఏ నువ్వు
ఏలో ఒకటి అంటగాని ఏమనదు ఇక.
సరే సరే సరే
సబ్స్క్రైబ్ అని చెప్పురా ఆంటీ.
సబ్స్క్రైబ్
సో గైస్ ప్రతి ఒక్కరు జల్దీ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎట్లుందో కూడా కింద కామెంట్ చేసేయండి. సబ్స్క్రైబ్ అని చెప్పండి చెప్పండి అంకుల్.
do subscribe YouTube channel అండ్ ఇంకా చాలా వీడియోస్ వస్తాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ క్లిక్ చేసి రెడీగా ఉండండి.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ అని చెప్పురా ఆంటీ.
రేణుకా.
ఇట్లా చెప్పు.
సో గైస్ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. వీడియో వీడియోతో ఎండ్ అయిపోయింది. సో చలో నెక్స్ట్ వీడియో.